ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిత్యంగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నువ్వు దక్కించుకుందువు. ఇదే యెహోవాకు అని వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేశాను. ఐదు స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అన్నప్పుడు దేవుడి వాగ్దానం చూపించారండి. వెంటనే షాడో చూడండి అవునండి. మరి దేవుడు ఈ వాగ్దానాన్ని మరి గత మరి మూడు నెలల క్రితం ఇచ్చారండి నాకు. అయితే అప్పుడు కూడా ఇచ్చారు, మళ్ళీ రాత్రి కూడా ఇచ్చారనమాట. అప్పుడు కూడా మరి దేవుడు స్వరంధరం మాడారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వాగ్దానం చేయించారనమాట. ఎందుకంటే మనం కాపాడేవాడు కొనుక్కొని నిద్రపోడు అనమాట. మాకు తల్లి ఆదరించినట్లు ఆయన ఆదరించే దేవుడు మన దేవుడు అనమాట. ఇంకా మనం బైబిల్ అయితే నేను పూర్తిగా రాస్తానండి. మూడు సంవత్సరాలు పట్టి బైబిల్ రాయటానికి. ఇంకా బైబిల్ ధ్యానిస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, ఉదయకాల సాయంకాలం ప్రార్థన చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం. కాబట్టి దేవుడు మరి మనల్ని గర్భంలో నేను నిరూపింపక మునిపే నేను ఎరిగి ఉన్నాను అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. నేను విడిపించాక నేను తోడుగా ఉన్నా అంటున్నారు. నేను విడిపిస్తాక నేనే తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు అంటున్నారు. నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకాలను నేను తెంపివేస్తానని అంటున్నారు అనమాట. ఇంకా వారి కట్లను నేను తెంపుతానని అంటున్నారు. నేను రక్షిస్తాక నేను నీకు తోడైనా అంటున్నారు. శాశ్వత ప్రేమ నేను ప్రేమిస్తాను కనుక విడవక నీ నేను కృప చూచున్నాను అంటున్నారు అనమాట. మనం దేవుణ్ణి ఎరిగిన బిడ్డలం కాబట్టి మా దేవుని ఎరిగిన వారు ఎలా ఉంటారంటే బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని అంటున్నారు. ఇంకా ఈ మహా ఎండకాలైన అరణ్యంలో నేను స్నేహించిన వాడు నేనే అంటున్నారు. ఇంకా రెండంతలుగా నీకు మేలు చేస్తానంటున్నారు. నీకు అతని రెక్కల ఆరోగ్యం కలుగ చేస్తానంటున్నారు అనమాట. ఇంకా భూలోకం మనం మరి మనుషులు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తా అంటున్నారు. ఇంకా నమ్మిన అడిగిన వాటి అన్నిటి మీరు పొందుకుంటారని అంటారు అనమాట. ఎందుకంటే దేవుడు మనల్ని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు ఆయనే, పుట్టించేవాడు ఆయనే, కాపాడేవాడు ఆయన, రక్షించేవాడు ఆయన అనమాట. కాలంలో మనం మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, మనం మనం విడిపించే దేవుడు అనమాట. మనం మహింపరుస్తాం అనమాట దేవుణ్ణి. మన ప్రాణ రక్షణ క్రయధనంగా ఐగుప్తు ఇచ్చి మనకు బదులు కూర్చు సేవ ఇచ్చింది అంటున్నారు. తండ్రి ఇద్దరు కుమారులు జారిపడినట్టు ఏమవుతానే బైబిల్ గారు జారిపడే దేవుడు మన దేవుడు అనమాట. దేవుడు నీ కళ్ళు సంవత్సరం మొదలు సంవత్సరాలు ఎల్లప్పుడూ మనం ఉంటాయి అంటున్నారు. ఆ ధైర్యం వహించి మేలు చెట్టుకి యెహోవా నీతో కూడా అంటున్నారు. ఆయన చేయడి దగ్గర మనకు తోడుగా ఉంటుంది అంటున్నారు. ఆయన బాహుబలం మనం బలపరుస్తుంటున్నారు. నువ్వు నా దృష్టి ప్రయోజనం గరుడు అయితే అంటున్నారు. నీకు బదులు జనం అప్పగిస్తాను, నీ ప్రాణం బదులుగా మనిషి అప్పగిస్తాను అంటున్నారు. నిన్ను విడువను, నేను నెరవేను, ఆ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు ఏదైనా మాట్లాడుతున్నారు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నేను నిశ్చయంగా తప్పిస్తాను అంటున్నారు.
రాకుండా నేను కాపాడుతాను, నీ ప్రాణం కాపాడుతున్నారు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నేను తప్పిస్తాను, నువ్వు నా నామం ఎరుగు కాబట్టి నేను కనపరుస్తాను అంటున్నారు. స్త్రీ తన గర్భం పుట్టిన బిడ్డను కన్నింపుకొని తన చంటి పిల్లలు మరిచిన వారైనా మస్తరగా నేను నిన్ను మరవను అంటున్నారు. నేను నేను ఏర్పరచుకున్నా అంటున్నారు. నువ్వు నా ప్రశస్త జనం అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. నీ దేవుడైనా దిగులు పడద్దు, నేను బలపడతాను, నీ సహాయం చేయవాడిని, నీ రక్షణ వస్తుంది, నేను ఆదుకుంటా అని చెప్పేసి తను దేవుడు మాట్లాడతానమాట. దేవుడు ఎంత మంచి జాగ్రత్త ఇచ్చింది. దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నా తండ్రి. ఎంతమంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు నేను చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం అక్కడ తెచ్చండి, కోరికలు తెచ్చండి నాయన ప్రభు తండ్రి. వనస్తులను బలపరచండి. మన కాలంలో మీ కడమేట సహాయం చేయండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం, విద్యాశాలతో నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక వ్యవస్థల వరకు ఆర్థిక సహాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి ఆయన. వేదనతో దుఃఖం ఓదార్చండి ఆయన. కుంగిన వారిని లేవనెత్తండి ఆయన. రక్షణ వారికి రక్షణ వ్యవస్థ తెచ్చండి ఆయన. మీ త్వరగానే మీ విషయానికి మీ అందరూ సిద్ధపడ్డ చెప్పమని ఎత్తబడుకున్న భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందిన ప్రార్థనలు మా కుటుంబం కొరకు కూడా ప్రేరించమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలు మీ సహోదరి. God bless you.